తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఎగువన వర్షాలు బాగా పడుతుండటంతో ప్రాజెక్టుల్లోకి ఇన్ఫ్లో పోటెత్తుతుంది. ఇక గోదావరి ప్రాజెక్టులో ప్రస్తుతం పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. అయితే ఏ ప్రాజెక్టులోకి ఎంత నీరు వచ్చి చేరుతోంది, ఎంత అవుట్ఫ్లోని దిగువకు విడుదల చేస్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. నా వెనుకున్న ఈ వీడియో వాళ్ళలో క్లియర్గా ఆ పిక్చర్ ఉంది. ఫస్ట్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు విషయం చూద్దాం. ఇక్కడ నీటి మట్టం ఒక వెయ్యి అరవై ఏడు నుంచి ఒక వెయ్యి తొంభై ఒక్క అడుగులుగా ఉంది. ప్రస్తుతం ఒక వెయ్యి అరవై ఏడు అడుగుల నీటి మట్టం ఉంది. అంటే పూర్తి సామర్థ్యం తొంభై ఒక్క అడుగులు కాగా అరవై ఏడు దాకా ఉంది. ఇన్ఫ్లో అయితే పెద్దగా కనిపించట్లేదు. ఎస్ఆర్ఎస్పిలోకి పద్దెనిమిది వేల క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండగా అవుట్ఫ్లో నిల్గా ఉంది. అంటే ప్రాజెక్ట్ నుంచి ప్రస్తుతం నీటిని విడుదల చేయడం లేదు అధికారులు. రైట్, ఇక ఒకసారి శ్రీరామ్ సాగర్ నుంచి ఒకసారి మిడ్ మానేరు చూద్దాం. మిడ్ మానేరులో పరిస్థితి ఎలా ఉంది, అక్కడ పరిస్థితి ఉందో. సో ప్రాజెక్ట్ కెపాసిటీ ఒకసారి చూసుకుంటే ఇరవై ఏడు పాయింట్ ఐదు టీఎంసీలుగా ఉంది. ప్రస్తుత నీటి నిల్వ ఐదు పాయింట్ ఆరు ఒకటి టీఎంసీలుగా ఉంది. అండ్ ఇన్ఫ్లో ఐదు వందల ఇరవై ఐదు క్యూసెక్ల ఇన్ఫ్లో ఉంటుంది. ఇక అవుట్ఫ్లో సంగతి చూసుకుంటే కనుక అరవై రెండు క్యూసెక్ల నీటిని కిందికి వదులుతున్నారు. అది చాలా తక్కువగా ఉంది. రైట్, ఒకసారి ఇప్పుడు కిన్నెరసాని ప్రాజెక్ట్ చూద్దాం. కిన్నెరసాని ప్రాజెక్ట్ సామర్థ్యం ఒకసారి చూస్తే నాలుగు వందల ఏడు అడుగులుగా ఉంది సామర్థ్యం. అయితే ప్రస్తుతం అక్కడ నీటి మట్టం క్లియర్గా మనకు కనిపిస్తుంది నాలుగు వందల మూడు అడుగులు, దాదాపు ఇంకొక నాలుగు అడుగులు మాత్రమే దూరంలో ఉంది. సో ప్రస్తుతం ప్రాజెక్టులోకి ఇన్ఫ్లో పదహారు వేల మూడు వందల క్యూసెక్కులు ఉంది. సో ఇక్కడ నాలుగు గేట్లు ఎత్తి నీరు విడుదల చేస్తున్నారు కిందికి అధికారులు. అంటే గోదావరి ఉగ్రరూపం తెలియాలంటే భద్రాచలం దగ్గర లెక్కలే ఆధారంగా తీసుకోవాలి మనం. సో ఇక్కడ ఎలా ఉందో మనం చూద్దాం. ఇక్కడ ప్రస్తుతం నీటి మట్టం ప్రవాహం చూస్తే నలభై మూడు అడుగులు. ఎస్, ప్రస్తుతం నీటి మట్టం నలభై మూడు అడుగులు టచ్ అవుతోంది. ఇప్పటికే అక్కడ మొదటి ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఇప్పటికే సూచించారు కూడా. రైట్, ఇంకొకసారి పోలవరం వెళ్దాం. రైట్, పోలవరం ప్రాజెక్ట్ ఇక్కడ ఎలా ఉంది పరిస్థితి చూద్దాం. ఇక్కడ స్పిల్వే ఎగువన నీటి మట్టం ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది మీటర్లకు చేరుకుంది. దిగువన ఇరవై పాయింట్ ఆరు మీటర్ల నీటి మట్టం ఉండగా కాపర్ డ్యామ్ ఎగువన ముప్పై పాయింట్ మూడు మీటర్లు ఉంది. అండ్ కాపర్ డ్యామ్ దిగువన ఇరవై పాయింట్ ఒకటి ఐదు మీటర్ల నీటి మట్టం ఉంది. సో ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టు స్పిల్వే నుంచి ఎనిమిది లక్షల పదహారు వేల క్యూసెక్ల నీటిని కిందికి విడుదల చేస్తున్నారు మనం చూస్తున్నాం. ఇక పోలవరం నుంచి ఒకసారి ధవళేశ్వరం బ్యారేజీకి పెద్ద ఎత్తున వరద నీరు చేరుతోంది. అక్కడ మనం ఆ వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ ఐదు లక్షల క్యూసెక్ల ఇన్ఫ్లో ఉండగా అంతే మొత్తంలో నీటిని సముద్రంలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. ఇది ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర పరిస్థితి. రైట్, ఇక ఒకసారి కృష్ణా ప్రాజెక్టు విషయం చూద్దాం. ఇక ఎగువన కురుస్తున్న వర్షాలతో కృష్ణా ప్రాజెక్టుల్లో కూడా ఇన్ఫ్లో భారీగానే వస్తుంది. సో కొన్ని ప్రాజెక్టుల్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండగా కొన్నింటికి మోస్తరు ఇన్ఫ్లో వస్తుంది. సో కృష్ణా ప్రాజెక్టుల్లో ఇప్పుడు ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఎలా ఉన్నాయో ఒకసారి ప్రాజెక్ట్ రిపోర్ట్లో చూద్దాం. ముందుగా జూరాల చూద్దాం. రైట్, జూరాల్లో మనకు క్లియర్ కనిపిస్తుంది. సామర్థ్యం ఎంత ఉందంటే మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఐదు మీటర్ల సామర్థ్యం ఉండగా ఆల్రెడీ మూడు వందల పదిహేడు పాయింట్ ఒకటి ఆరు మీటర్లుగా ఉంది. అంటే ఒక మీటర్ మాత్రమే గ్యాప్ ఉండడం మనం చూస్తున్నాం. సో ప్రాజెక్టులోకి లక్ష నలభై ఐదు వేల క్యూసెక్ల నీరు వస్తుండగా అవుట్ఫ్లో ఒకసారి చూస్తే కనుక లక్ష యాభై వేల క్యూసెక్ల నీటిని కిందికి రిలీజ్ చేస్తున్నారు. ఇది జూరాల దగ్గరి పరిస్థితి. రైట్, ఇక శ్రీశైలం ఎలా ఉంది? శ్రీశైలం జలాశయం పరిస్థితి చూద్దాం. అక్కడ కూడా పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. రైట్, ఇక్కడ సామర్థ్యం చూస్తే ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఇరవై అడుగుల నీటి మట్టం ఉంది ఇక్కడ. అండ్ ఇక లక్ష పదహారు వేల క్యూసెక్లకు పైగా ఇన్ఫ్లో కొనసాగుతుంది. అయితే ఈ ప్రాజెక్ట్ నుంచి అవుట్ఫ్లో లేదంటే నీటిని మాత్రం రిలీజ్ చేయడం లేదు అధికారులు. ఇక నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ విషయం చూద్దాం. అక్కడ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు ఉంది. రైట్, సామర్థ్యం చూసుకుంటే కనుక మూడు వందల పన్నెండు టీఎంసీలు, కాకపోతే ఇక్కడ నూట ఇరవై రెండు అంటే దగ్గర దగ్గరగా నూట ఇరవై మూడు టీఎంసీల వాటర్ ఉంది. పరిసర ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో స్వల్పంగా వరద వస్తుంది. అయితే కాలువలకు తొమ్మిది వేల క్యూసెక్ల నీటిని కిందికి విడుదల చేయడం మనం చూస్తున్నాం. ఇక కృష్ణా ప్రాజెక్టుల్లో చివరిదైన ప్రకాశం బ్యారేజ్ దగ్గర చూద్దాం. అక్కడ మాత్రం వరద ప్రవాహం ఎక్కువగా మనకు కనిపిస్తుంది. సో అందుకే అన్ని గేట్లు ఎత్తేశారు అధికారులు. ఇక్కడ పదకొండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది క్యూసెక్ల నీటిని కిందికి విడుదల చేస్తున్నారు. రైట్, ఇక ఇక్కడ కూడా పరివాహక ప్రాంత ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేశారు. ఇది క్లియర్గా అన్ని ప్రాజెక్టుల్లో సామర్థ్యం ఎలా ఉంది, ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఎలా ఉంది అన్న విషయం.